హాయ్ అండి, నమస్తే. Welcome to Mani Sreemani channel. ఇవాళ bendakaya fry ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ముందుగా బెండకాయల్ని ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా ఇలా ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఒక కడాయి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. ఇందులో ఆయిల్ వేసుకోవాలి. bendakaya fry కదండి, కొద్దిగా ఆయిల్ పడుతుంది. నేను ఇక్కడ హాఫ్ కిలో తీసుకున్నాను బెండకాయలు. సో చూడండి, ఈ గరిటెతో 2 స్పూన్లు వేసాను. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనము ఇందులో పోపు దినుసులన్నీ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు, కొద్దిగా ఒక 5-6 మెంతులు, సగం గుప్పెడు మినప్పప్పు వేసుకోవాలి. ఆ తర్వాత వెల్లుల్లి రెబ్బల్ని ఇలా ఇలా చూడండి, ఇలా వేసేసుకోవాలి. ఆ తర్వాత కొద్ది కరివేపాకు, ఒక ఎండుమిర్చి. ఇక్కడ పోపు చూసారా, మినప్పప్పు వేసాం కదా, ఈ మినప్పప్పు ఇలా గోల్డెన్ కలర్ అయిన తర్వాత ఇందులోకి కొంచెం పసుపు వేసుకోవాలి. మినప్పప్పు వేగుతూ ఉంటే ఆ స్మెల్ సూపర్గా ఉంటుందండి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఈ బెండకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, వీటిని కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇలా ఇవి వేసిన తర్వాత మొత్తం ఇలా కలిపేసుకోవాలి. ఫ్లేమ్ వచ్చేసి మీడియంలో ఉంచండి. ఈ పోపు అంతా ఈ ముక్కలకి మంచిగా పట్టాలండి, బెండకాయ ముక్కలకి. ఇలా పట్టిన తర్వాత రిమైనింగ్ ఉన్నాయి కదా ఈ బెండకాయలు, వీటిని వేసేసుకోవాలి. ఒక నిమిషం.
ఈ బెండకాయ ముక్కలు వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటిని కూడా మంచిగా ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకోవాలి. కనిపిస్తుందా అండి? కనిపిస్తుందా? ఓకే, ఇలా మంచిగా కలిపేసుకోవాలి. ఇలాగా ఈ బెండకాయల్ని కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ బెండకాయల ముక్కల్ని మనం కలుపుతూ ఉన్నప్పుడు చూసారా, ఇలా ఇలా బంక బంకగా కనిపిస్తూ ఉంది. ఇలా మామూలుగా బెండకాయ అంటేనే కొంచెం ఇలా బంక బంకగా ఉంటుంది. సో మనము ఇదంతా పోయేంత వరకు మనం వీటిని వేపుకోవాలి. ఇందులోనే ఇలా వేపుకునేటప్పుడు మనం ఇలా కలుపుతూ ఉండాలి ఖచ్చితంగా. ఎందుకంటే వీటిల్లో ఉండే ఇది ఉంది కదా, కనిపిస్తుందా మీకు? ఇలా ఈ బంక అనేది మనం వేపుకునే దాన్ని బట్టి త్వరగా వెళ్ళిపోతుంది. ఇక్కడ ఇంకో టిప్ చెప్పనండి. మామూలుగా బెండకాయలు కట్ చేసిన వెంటనే మనం ఫ్రై చేయడం వలన చేసేటప్పుడు ఎక్కువ అదే బంక బంకగా ఉంటాయి. అదే మనం కట్ చేసి పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కన పెట్టేసి ఉంచడం వల్ల మనకి ఇంత ఇంత రావు, ఇంత బంకగా బంకగా రావు. సో మీకు టైం ఉంటే ముందే కట్ చేసి పెట్టుకోండి, లేదు అంటే ఇలా కూడా చేస్తూ చేస్తూ వీటిని ఇలా వేపుతూ వేపుతూ ఉండగా అదంతా వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఈ బెండకాయల మీద ఇలా ఒక మూత పెట్టేసి వీటిని మగ్గనిద్దాం. అంతలోపు మనం ఈ బెండకాయ ఫ్రైలోకి కావలసిన అదే మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగిద్దాం. ఇలా ఒక చిన్న కడాయి పెట్టుకోండి, మీ దగ్గర ఏది ఉంటే అది. ఇలా పెట్టేసుకొని ఫ్లేమ్ వచ్చేసి మీడియంలో ఉంచాలి. ఇక్కడ నేను కిచెన్లో బెండకాయ ఫ్రై చేస్తూ ఉంటే మా పాప హాల్లో కూర్చొని తను ఈ గ్లాసెస్కి కలరింగ్ చేసిందండి. ఒకసారి చూడండి, తనే ఓన్గా అంత క్రియేటివిటీ అంతా ఆమెదే. ఎలా ఉందండి పెయింటింగా?
పెయింటింగ్.
ఈ కలరింగ్ మీకు నచ్చిందా అండి? చెప్పండి, నచ్చితే కింద కామెంట్ చేయండి. చూసారా, ఒక పిరికెడు కూడా ఫుల్గా లేవు. ఇన్ని ధనియాలు తీసుకోవాలి. తీసుకొని వాటిని మీడియం ఫ్లేమ్లోనే మనం వేయించుకోవాలి. వాటిని మీడియం ఫ్లేమ్లో మనం వేయించుకోవాలండి. పిరికెడు అంటే ఇలాంటి స్పూన్ మీతో ఉంటే దీంతో 4 స్పూన్లు వేసేయండి. హాఫ్ కిలోకి 4 కూడా అవసరం లేదండి, 3.5 సరిపోతుంది. ఈ స్పూన్ వచ్చేసి టేబుల్ స్పూన్ అండి. టేబుల్ స్పూన్తో 3.5 స్పూన్ ధనియాలు వేసేయండి. వేసుకున్న తర్వాత ఇలా వాటిని వేపుకోవాలి. ఆ తర్వాత మనం ఎండుమిర్చి తీసుకున్నాం కదండి, ఈ ఎండుమిర్చిని కూడా ఇందులో వేసేసాం. ఎప్పుడు ధనియాలు సగం వేగిన తర్వాత, ఆ తర్వాత ఎండు కొబ్బరి. ఎండు కొబ్బరిని వేయించాల్సిన అవసరం లేదండి. ఎండు కొబ్బరి కూడా ఒక పిరికెడు కూడా లేదు చూడండి. ఇలా దాన్ని కూడా అందులో వేసేయండి. వేపుకోవాల్సిన అవసరం లేదు. అవన్నీ వేగిన తర్వాత ఎండు కొబ్బరి లాస్ట్లో వేసేసి ఇలా చూడండి, ఇలా ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇలా ఇక్కడ వచ్చేసి వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవచ్చండి. కొంతమంది తినరు, అంటే కార్తీక మాసం ఆ టైంలో వెల్లుల్లి, ఆనియన్ అలా తినరు. సో అలాంటి వారి కోసం, ప్లస్ తినాలనుకున్న వాళ్ళు ఇది మనం మిక్సీలో వేసేసుకొని మొత్తం గ్రైండ్ చేసుకుంటాం కదా, ఆ టైంలో వెల్లుల్లి రెబ్బలు వేసేసుకోవచ్చు. ఇంకా దీన్ని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఒక్కసారి ఈ మూత తీసి బెండకాయ ఏ విధంగా వచ్చిందో చూద్దాం. చూడండి, కనిపిస్తుందా? అలా కనిపిస్తుందండి. ఇక్కడ అడుగు అంటినట్టు అనిపిస్తుంది, బట్ అడుగు అంటలేదండి. అది బెండకాయలో ఉన్న ఆ చిగురు ఉంటుంది కదా, అదే బంకలాగా, అదే అండి. సో మీరు దాని గురించి వరి అవ్వద్దండి. ఇప్పుడు బెండకాయ అనేది మగ్గిందా లేదా చూద్దాం. ఇంకా లేదు.
ఇప్పుడు ఇందులోకి మనం మనకు సరిపడా సాల్ట్ వేసుకుందాం. మీరు ఎంత సాల్ట్ తింటారో అంత సాల్ట్ వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత ఇలా మంచిగా కలిపేసుకోవాలి. ఇందులోనే ఈ స్టేజ్లోనే కొంతమంది ఏంటంటే టొమాటోని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి టొమాటో కూడా యాడ్ చేసుకుంటారు. బట్ ఇక్కడ నేనైతే టొమాటో యాడ్ చేయలేదండి. ఇష్టం ఉన్న వాళ్ళు టొమాటో కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ టొమాటో యాడ్ చేయకుండా కూడా ఈ bendakaya fry చాలా టేస్టీగా ఉంటుందండి. చిన్న పిల్లలు కూడా మరీ అడిగి మరీ తింటారు. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఈ ఇంకొంచెం బంకగా ఉంది చూడండి, ఇది కొద్దిగా కనిపిస్తుందా మీకు? ఇలా చూడండి, అలా ఈ బంక అంతా పూర్తిగా వెళ్ళిపోయేంత వరకు మనం ఇలా వేయించుకోవాలి. మనం అంతలోపు ఇక్కడ ఈ మసాలా ప్రిపేర్ చేసుకోవడానికని వేయించి పెట్టుకున్నాం కదా, వీటిని చల్లారాయండి. వీటిని మనం మిక్సీ జార్లోకి తీసుకుని గ్రైండ్ చేసుకుందాం. ఈ విధంగా మనం మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఇప్పుడు గ్రైండ్ చేసేసుకుందాం. ఈ విధంగా మనం మిక్సీ పట్టుకోవాలండి. చూసారా, ఇలా పొడి పొడిగా వచ్చింది. ఇప్పుడు ఈ బెండకాయలో ఉన్న ఆ బంక అంతా పోయిందో లేదో చూద్దాం. చూడండి, ఇలా పొడి పొడిగా వస్తున్నాయి. చూడండి, ఇలా ఇలా ఈ విధంగా వేపుకోవాలి. ఎప్పుడైతే ఇందులో ఉన్న బంక అంతా వెళ్ళిపోయిన తర్వాత, అదే అండి జిగట జిగటగా అలా ఉండేది వెళ్ళిపోయిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, మసాలా, దాన్ని ఇందులో వేసేసుకున్నాం. చూసారా, ఇలా కొద్ది కొద్దిగా చల్లుకుంటూ వేసుకోవాలి. ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇంకొంచెం వేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకొని కలిపేసుకున్నాం. ఇంకా మసాలా వేసిన తర్వాత అస్సలు స్మెల్ చాలా మంచిగా వస్తుందండి. ఎప్పుడెప్పుడు తినేద్దామా అనే విధంగా స్మెల్ వస్తూ ఉంటుంది. చూడండి ఒక్కసారి, ఇలా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు ఈ మసాలా అంతా ఈ బెండకాయ ముక్కలకి మంచిగా పట్టాలి. ఈ మసాలా వేసాక మనం నీట్గా ఇలా ఇలా అనేసుకొని మూత పెట్టేసుకుందాం.
ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాం. ఆల్మోస్ట్ రెడీ అయిపోయి ఉంటుందండి. చూడండి, ఇలా చూడండి, ఇలా పొడి పొడిగా వచ్చేస్తుంది. bendakaya fry రెడీ అండి. ఈ మసాలా వేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం లేదు. ఒక 5 to 7 minutes అంతే అండి. మసాలా అంతా మంచిగా పట్టేసి మనకి ఫ్లేవర్ అప్పుడే అర్థమైపోతుంది. మంచి సువాసన వస్తుందండి. చూసారా, ఇలా బెండకాయలు ఇలా ఆ ముక్కలు ఇలా పొడి పొడిగా పడుతుంటాయి. ఇప్పుడు మనం ఫ్లేమ్ బంద్ చేసేసుకోవాలి. బంద్ చేసుకున్న తర్వాత ఈ బెండకాయ ఫ్రైని మనం చపాతీలోనికి, జొన్న రొట్టెలోనికి, ఈవెన్ రైస్లోకి కూడా చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. అలాగే bendakaya fry మీరు ఏ విధంగా చేస్తారో కామెంట్ చేయండి. ఈ bendakaya fry వచ్చేసి మా ఇంట్లో అందరూ మంచిగా తింటారండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.